Hi friends, welcome back to our channel Uma Paluri vlogs and cooking అండి. ఈరోజు నేను ఒక సింపుల్ స్నాక్ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. పిల్లలకి ఏదైనా హెల్తీగా స్నాక్ చేయాలి అనుకున్నప్పుడు ఈ విధంగా శనగలతో చాట్ అయితే ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఇష్టంగా అయితే తింటారు. చాలా సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్. ముందుగా దానికి ఏమేమి ఐటమ్స్ కావాలి ఏంటి అనేది అయితే చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ శనగలు తీసుకొని వాటిని రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటర్ పోసుకొని ఒక త్రీ అవర్స్ పాటు అయితే నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా అందుట్లోకి కట్ చేసుకున్న ఒక టమోటో, అలాగే ఒక ఆనియన్, కొంచెం కొత్తిమీర, ఒక నిమ్మకాయ అయితే తీసుకోవాలి. అలాగే అందుట్లోకి పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు కూడా అయితే తీసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ కారం కూడా అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దానికోసం అయితే ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందుట్లోకి నానబెట్టుకున్న శనగలు అయితే అందుట్లో వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకొని చిటికెడు ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కూడా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ప్రెషర్ అంతా పోయాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే శనగలు అయితే చక్కగా కుక్ అవుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వాటిని ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందుట్లోకి ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందుట్లోకి పోపు దినుసులు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని కొంచెం చిటపట్లాడే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి ముందుగా స్ట్రైన్ చేసి పెట్టుకున్న శనగలు కూడా అందుట్లో వేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయాక అందుట్లోకి కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే టమోటో, కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి ఒక బద్ద నిమ్మకాయ చెక్క కూడా పిండేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే హెల్దీ స్నాక్ రెసిపీ అయితే రెడీ ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మళ్ళీ ఇంకొక సింపుల్ స్నాక్ రెసిపీతో మీ ముందుకు వస్తాను. Okay, bye friends.